మెదక్ జిల్లా చేగుంట పట్టణంలో క్రీడా ఉత్సవం నెలకొంది. చేగుంట మండల ప్రజా పరిషత్ తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో మూడు రోజుల పాటు జరగనున్న జిల్లా స్థాయి చేగుంట క్రికెట్ లీగ్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను చేగుంట తహసీల్దార్ శివప్రసాద్ ప్రారంభించి మాట్లాడుతూ యువత క్రీడలపై ఆసక్తి చూపాలని, క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని తెలిపారు. చేగుంట క్రికెట్ టీం ఆటగాళ్లకు ప్రముఖ సంఘ సేవకుడు ఐతా పరంజ్యోతి జెర్సీలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ యువత క్రీడల్లో రాణించేలా అందరూ ప్రోత్సహించాలన్నారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ ఐతా రఘురాములు, మండల సర్వేయర్ మొగిలయ్య, జిల్లా స్థాయి క్రీడాకారులు, మండల క్రీడాకారులు పాల్గొన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో మెదక్ జిల్లాలోని వివిధ మండలాల నుంచి జట్లు పాల్గొంటున్నాయి. ఫైనల్ మ్యాచ్తో పోటీలు ముగియనున్నాయి.
Next, call from College Tigers. Yes. Anam Prasad. Oh. Excellent shot. Excellent shot. Out of the fence. Oh. Nice. Thank you, thank you, అన్నగారు.
కార్యక్రమం విజయవంతంగా అందరూ మంచిగా ఆడాలని దీనికి నా ఆల్
Sai
Big Day Events sponsor Paranjyothi గారు.
Events. Sponsor
Congratulations.
Thank you sir. ఈరోజు మనం మన చేగుంట పట్టణంలో బిగ్ డే ఈవెంట్స్ ఆధ్వర్యంలో సిసిఎల్ సీజన్ ఫోర్ మనం జరుపుకుంటున్నాము. గతంలో మనమంతా కూడా మండల స్థాయిలో జరుపుకున్నాము ఈ టోర్నమెంట్. ఈ సంవత్సరం మనం జిల్లా స్థాయిలో జరుపుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉన్నది. ముందుగా అందరికీ, పార్టిసిపేట్ చేస్తున్న ప్లేయర్స్ అందరికీ నా హార్దిక శుభాకాంక్షలు. ఈ చేగుంట ఈ స్థాయికి తీసుకెళ్ళినందుకు, ఈ రేపు రేపు కూడా మన రాష్ట్ర స్థాయిలో కూడా చేగుంట నిలబెట్టాలని ఆ బిగ్ డే ఈవెంట్స్ కోరుతున్నాను. భవిష్యత్తులో కూడా ఈ బిగ్ డే ఈవెంట్స్ ఎప్పుడు కూడా నా సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thank you.
Oh. Nice. Thank you, thank you అన్నగారు. Oh, white ball, white ball, one more, one more ball.
ఒక ఫ్లాగ్ తీసుకుంటే మాకు కూడా చాలా హ్యాపీగా
క్యాపులు మనకు కూడా ఇమ్మనాలి కదా. అడుగుదాం ఇప్పుడు టీ షర్ట్ క్యాప్.
Pandu Ravinder, Super Kings franchise owner and team member.
నాకేసావయ్యా.
Five minutes team arrange చేసుకోండి మీరు. Nice shot, excellent shot, excellent shot, out of the fence.
Big event C C L cricket tournament ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక యూత్కు ఎంకరేజ్మెంట్ చేసే చేసే విధంగా చేగుంట మండల కేంద్రంలో ఈ క్రీడలు జరగడము ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఈవెంట్ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ, నన్ను ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ప్రత్యేకంగా సిసిఎల్ టీంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎయిట్ టీమ్స్ తోటి, అలాగే టెన్ టీమ్స్ తోటి, ఇప్పుడు ట్వెల్వ్ టీమ్స్ తోటి, వచ్చే టోర్నమెంట్ ట్వంటీ టీమ్స్ తోటి స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేయాలని మా ఈ బిగ్ కి మా తరఫున కూడా సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా మా జ్యోతన్న మా కార్యాలయం ముందే సపోర్ట్ చేస్తూ ఉంటారు స్పోర్ట్స్ విషయంలో. ఇదే కాకుండా వాలీబాల్ కానీ మన ప్రతి దానికి నేను అన్నట్టు ముందుకు వస్తున్నాడు. మాకు ఇదే విధంగా ముందుండాలి జ్యోతన్న, మీ వెనుక మేము ఉంటామని కూడా చెప్తూ ఈ- ఓ- ఇది మాట్లాడుతున్నాను.
త్రీ సీజన్స్ కూడా చాలా అద్భుతంగా జరిగింది బిగ్ ఈవెంట్స్ తరపు నుంచి. ఇది సీజన్ ఫోర్ నా. ఈసారి టూ టీమ్స్ ఎక్స్ట్రా వచ్చాయి. ఇంకోటి అద్భుతం ఏంటంటే, ప్రతిసారి మనం మండల స్థాయికి, ఇందాక అన్న చెప్పినట్టు మండల లెవెల్లో చేసాం. ఈసారి డిస్ట్రిక్ట్ లెవెల్కి వచ్చాం. డిస్ట్రిక్ట్ ప్లేయర్ కూడా మనకి వచ్చారు ఇక్కడికి. ఈ- ఈ ఇక్కడ ఈ ఓపెనింగ్కి సార్ రావడం కూడా మాకు చాలా అదృష్టం. అదేవిధంగా ప్రజలతో కూడా మాకు పాల్గొనడం కూడా చాలా అదృష్టం కదా. And once again, thank for Big Event for this nice organization. దీనివల్ల చాలా అందరూ చాలా మంచి ప్లాట్ఫామ్ ఉంటుంది. All the players, you can see all the players in very good jersey, new look, team franchise and attitude and discipline, everything. Game అనేది ఇవన్నీ మనకు కలిగిస్తుంది. ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క మండలం ఇలాంటి ఈవెంట్ మరిన్ని జరుపుకోవాలని ఈ వేదిక మీద అందరికీ కోరుతున్నాను. ప్రతి ఒక్క చుట్టుపక్కల మండలాలందరూ కూడా దీని యొక్క ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్క మండలంలో స్పోర్ట్స్ యాక్టివిటీ వల్ల యూత్ గ్యాదరింగ్ ఉంటుంది. యూత్ గ్యాదరింగ్ అయితే మన భవిష్యత్తు మంచిగా ఉంటుంది. స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ కాలంలో. వితౌట్ స్పోర్ట్స్ నథింగ్. స్పోర్ట్స్ లేకపోవడం వల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్ అవుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నాం, చాలా మంది పెద్ద పెద్ద స్థాయిలో మన తెలుగు సౌత్ స్టేట్ నుంచి చాలా మంది తక్కువ మంది ఉన్నారు. అందరు నార్త్ ఇండియన్స్, గుజరాతీ వాళ్ళే ఉన్నారు. మన నుంచి కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఏంటంటే కరెక్ట్ గా సపోర్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లం. అలాంటి.